అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన భగవత్ కృప వల్ల సర్వే జనా సుఖినో భవంతు. In the name of Allah, the most beneficent and merciful. Kadapa జిల్లా సోదర సోదరీమణులకు మరియు అనంతపురం జిల్లా సోదరి సోదరిమణులందరికీ నా మనపూర్వక అభినందనలు. ఎందుకంటే నేను పుట్టుకతో అనంతపురం జిల్లా కదిరి పట్టణం మరియు నాగాటిపల్లి గ్రామంలో జన్మించినప్పటికీ 22 సంవత్సరముల తర్వాత నా సుదీర్ఘ జీవన ప్రయాణం కడప జిల్లాలో జరిగింది. కడప జిల్లా ప్రజలంత ముఖ్యమో నాకు అనంతపురం జిల్లా ప్రజలు కూడా అంతే ముఖ్యము. నేను దాదాపు 22 సంవత్సరములు కఠోరమైనటువంటి కష్టాలు అనుభవించి చదువుకున్న తర్వాత ఉద్యోగరీత్యా కడపకు వెళ్ళినాను. కడపకు వెళ్ళి నా జీవితంలో ఒక సురక్షితమైన మార్గంలో ప్రయాణించినాను. ప్రస్తుతానికి మా తల్లిదండ్రులు ఎన్నో వ్యయ ప్రయాసాలకు పోయే ప్రయాసాలకు వచ్చి చదివించిన నా తల్లిదండ్రులు ఈరోజు ఇక్కడే స్వర్గస్థులైనారు. మా తల్లి చాంద్బీ 2001 సంవత్సరంలో గతించింది. తర్వాత మా తండ్రి గారు 2009వ సంవత్సరంలో గతించారు. వారి జ్ఞాపకార్థం ఒక మాన్యుమెంట్ టైప్లో వారు ఇక్కడే ఈ ప్రాంతంలోనే సుస్థిరంగా ఉండాలా అని చెప్పి ఇక్కడ మసీద్ నిర్మాణం జరిగింది. ఈ మసీద్ నిర్మాణం కూడా అప్పటికప్పుడు అనుకొని కేవలం 30 రోజుల్లోనే మసీద్ నిర్మాణం పూర్తి అయింది. మరి తర్వాత మసీద్ నిర్మాణం అయిన తర్వాత మళ్ళీ ఎక్స్టెన్షన్ దాదాపు 2 మినార్లతో మళ్ళీ ఎక్స్టెన్షన్ పెట్టి దాదాపు కొన్ని లక్షలు ఖర్చు చేయడం జరిగింది. తదనంతరం అప్పటి నుంచి కూడా ఈ మసీద్ నిర్వహణ మరియు ఈ సమాధుల నిర్వహణ, నా గెస్ట్ హౌస్ నిర్వహణ అంతా నా సొంత ఖర్చులతో ఎవరి మీద ఆధారపడకుండా నేను సేవ చేస్తున్నా. ఇటువంటి పరిస్థితుల్లో నా అనంతరం దీన్ని ఎవరు చూడాలా అనే ఉద్దేశంతో మా తల్లి పేరుతున్నటువంటి ట్రస్ట్ పేరిట కొన్ని కార్యక్రమం చేయాలా, అట్లే మసీద్ నిర్వహణ చేయాలా, అట్లే నా గెస్ట్ హౌస్ నిర్వహణ, ఈ సమాధుల నిర్వహణ ఇవన్నీ చేయాలంటే ఒక శాశ్వతమైన ఆదాయం కావాలా. ఈ శాశ్వతమైన ఆదాయం కోసం నేను ఈరోజు సంకల్పించి ఒక 10 సెంట్ల స్థలంలో మా తల్లి పేరిట ఒక బిల్డింగ్ నిర్మించాను. దాదాపు 10 బాడుగులకు ఇచ్చేదానికి రూములు, తర్వాత పైన 6 రెసిడెన్షియల్ రూమ్స్ నిర్మించినాను. ఈ 6 రెసిడెన్షియల్ రూమ్స్ ఎందుకంటే నాకు ఇద్దరు కూతుర్లు, ఇద్దరు కుమారులు. వీరు ఎప్పుడన్నా వస్తే మమ్మల్ని దర్శించుకోవాలనుకుంటే వాళ్ళు ఉండడానికి సౌకర్యం కావాలి కాబట్టి వాళ్ళ కోసం ఈ రూములు నిర్మించాను. వాళ్ళు ఎప్పుడు వచ్చినా ఆ రూముల్లో, వాళ్ళ కేటాయించిన రూములో వాళ్ళు ఉండవచ్చు, పోవచ్చు. అది శాశ్వతంగా వాళ్ళకే చెందుతుంది. తర్వాత ఈ 10 రూములు బాడిగిస్తాను. వచ్చే బాడుగతో మసీదు నిర్వహణ చేయాలా. ఇంకా మా కొడుకులు వాళ్ళు కూడా బుద్ధిమంతులే బాగా. ఒక కొడుకు డాక్టర్, ఒక కొడుకు పొలిటీషియన్ మరియు ఆడిటర్ కాబట్టి వాళ్ళు కూడా దీనికి ఖర్చు పెట్టి ఈ ట్రస్ట్ను కొనసాగిస్తారని నేను విశ్వసిస్తున్నాను. అందుకోసమే ఈరోజు అందరు పెద్దల సమక్షంలో ఈ బిల్డింగ్ను మా తల్లిదండ్రుల పేట వక్ఫ్ అంటే దానంగా ఇచ్చేయడం, ఆ విధంగా ఆ బిల్డింగ్ను వాళ్ళకి అంకితం చేశాను. ఈ బిల్డింగ్ తప్పనిసరిగా అందరికీ ఈ మసీదుకు ఉపయోగపడుతుందని భావిస్తూ నేను ఎన్నో కార్యక్రమాలు చేశాను. అవన్నీ చెప్పాలంటే చాలా టైం పడుతుంది. ఒక పొలిటీషియన్గా, ఒక హిందూపురం పార్లమెంటు నాయకుడిగా, తర్వాత ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి, ఒక ఎమ్మెల్సీగా పోటీ చేసి ఎంతో డబ్బు ఖర్చు చేయడం జరిగింది. అయినా నేనేమి ఎప్పుడు బాధపడలేదు. నాకు కావాల్సింది మా తల్లిదండ్రుల సేవ. ఆ తల్లిదండ్రుల సేవ కోసమే ఇవన్నీ చేస్తున్నా. ఇక్కడ నేను సాధించిన ప్రగతి ఏమిటంటే, ఈ నాగారెడ్డిపల్లి గ్రామంలో మసీద్ వెనుకల దాదాపు నేను 60 ఎకరాల భూమి సంపాదించాను. ఈ 60 ఎకరాల భూమిలో కూడా మా ఆడబిడ్డలకు, కొడుకులకు అందరికీ ఇచ్చినాను. దాన్ని వాళ్ళందరూ తప్పనిసరిగా సద్వినియోగం చేసుకొని ఇక్కడ పంటలు పెట్టుకోవడానికి వచ్చి, ఈ రూములో ఉండడానికి వచ్చి మా సేవ కూడా కొంత చేస్తారని విశ్వసిస్తూ నాకు భగవంతుడి అవకాశం ఇచ్చినందుకు ఎంతో సంతోషపడుతున్నా. తల్లిదండ్రుల సేవ సామాన్యమైనది కాదు. తల్లిదండ్రుల మించిన దైవం లేదు. తల్లి పాదాబ్జముల కింద స్వర్గం ఉంది, తండ్రి స్వర్గద్వారము. కాబట్టి అటువంటి తల్లిదండ్రులు నన్ను కనిపించినందుకు నేను సదా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రపంచంలో మరెన్నో కార్యక్రమములు నాకు చేసే అవకాశం భగవంతుడు కల్పించాలని నేను విశ్వసిస్తున్నాను. అంతేకాకుండా మా సంతానం కూడా ఇక్కడే నా కుమారుడు, రెండో కుమారుడు doctor Tanveer Ali Khan, MSc general surgeon. ఆయన దాదాపు మంచి ప్రాక్టీస్ చేస్తున్నాడు డాక్టర్గా. ఇప్పుడు పఠాన్ లయన్ ఖాసిం ఖాన్ హాస్పిటల్ అని స్థాపించడం జరిగింది. విపరీతంగా ఆపరేషన్ కార్యక్రమం చేస్తున్నాడు. అలాగనే పెద్ద కుమారుడు ఆడిటర్, తర్వాత కడప నగర అధ్యక్షుడైన ఆయన రాజకీయంగా బలపడుతున్నాడు. వీళ్ళు కూడా చెప్పాను, నా తర్వాత ఈ కార్యక్రమాలన్నీ చాలా చక్కగా చేయాలని మనఃపూర్వకంగా వాళ్ళను కోరుకుంటూ, నేను సాధించిన ఈ ప్రగతిని అట్లే కంటిన్యూ చేసి ప్రజలకు సేవలు అందిస్తానని నాకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. Thank you very much.